ఓం శాంతి. ఇప్పుడు మనం ఐదు స్వరూపాల అభ్యాసం చేద్దాము. మొదటిది అనాది స్వరూపం. నేను మెరుస్తున్న జ్యోతిని. నా నుండి శక్తుల కిరణాలు నలువైపులా వ్యాపిస్తున్నాయి. నేను పరంధామంలో ముక్తావస్థలో జ్ఞానసూర్యుడు శివబాబా సాన్నిధ్యంలో ఉన్నాను. తదేకంగా దివ్య స్వరూపాన్ని చూస్తున్నాను. ఆది స్వరూపం. నేను దేవిని, నేను దేవతను. దివ్యమైన పవిత్రమైన శరీరంలో ఉన్నాను. స్వర్గంలో బంగారపు మెహల్స్లో సింహాసనంపై విరాజమైనాను. నా శిరస్సుపై డబుల్ కిరీటం ఉన్నది. నలువైపులా మనోహరమైన ప్రకృతి సౌందర్యం. నా ఆత్మ సర్వగుణ సంపన్నంగా సంపూర్ణ నిర్వికారిగా ఉన్నది. నా ఎదురుగా అతి మనోహరమైన సుందరమైన పుష్పక విమానమున్నది. ఇందులోనే నిత్యం దేవీ దేవతలు విహరిస్తున్నారు. పూజ్య స్వరూపం. నేను అష్టభుజాధారి దుర్గను, అసుర సంహారిణిని, పాపనాశిని, జగత్తు ఉద్ధరణి. దేవాలయంలో గర్భగుడిలో నా స్వరూపమే ఉన్నది. ఎదురుగా వేల మంది భక్తులు రకరకాల మనోకోరికలతో నిలబడి ఉన్నారు.
నా మస్తకం నుండి శక్తి కిరణాలు వెలువడి భక్తాత్మలందరిపైన పడుతున్నాయి. అందరి మనోకోరికలు పూర్తవుతున్నాయి. భక్తులు నా ఇష్ట స్వరూప సాక్షాత్కారాన్ని చేసుకుంటున్నారు. జయ జయకారాలు చేస్తున్నారు. అందరి ఆటంకాలు తొలగిపోతున్నాయి. సంగమయుగి బ్రాహ్మణ స్వరూపం నన్ను స్వయంగా భగవంతుడెన్నుకున్నారు. నా అంతటి అదృష్టవంతులు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. నేను ఆ పరమాత్ముని పాలనలో పాలింపబడే ఆత్మను. నేను ఆత్మను, పూర్వజుడిని, మాస్టర్ సర్వశక్తివంతుడిని, విజయీరత్నాన్ని. వాహ్! పరమాత్మ నావారు అవుతారని నేనెప్పుడూ ఆలోచించలేదు. స్వప్నంలో కూడా రాలేదు. మనస్సు బుద్ధితో ఆ పరమాత్మునికి ఎంతో సాన్నిధ్యంగా చేరుకుంటున్నాను. పరమాత్ముని వరదాని హస్తం నా తలపైన ఉన్నది. అంతులేని ఖజానాలను, అపారమైన శక్తిని నాలో నింపుతున్నారు. ఫరిస్తా స్వరూపం. నేను ఆత్మను, ప్రకాశవంతమైన శరీరంలో ఉన్నాను. నా అంగ అంగం నుండి ప్రకాశం చుట్టూ వ్యాపిస్తున్నది. నేను ఆత్మను, బంధనాలతో ముక్తుడను, పరమ పవిత్రుడను, సంపూర్ణ స్వతంత్రుడను. ఉమంగ ఉత్సాహమనే రెక్కలతో ఫరిస్తానైన నేను ఒక్క సెకనులో ఎక్కడికైనా చేరుకోగలను. పైనుండి బాబా తెల్లని పవిత్ర కిరణాలను నా ఆత్మపై ప్రసరింపచేస్తున్నారు. ఇప్పుడు నా ఆత్మ గుణాలతో, శక్తులతో నిండుగా ఉన్నది. ధన్యవాదాలు బాబా, ధన్యవాదాలు. ఓం శాంతి.
Om Shanti. Om Shanti.